జై శ్రీమన్నారాయణ. ఈరోజు మీకు తొర్రూరులోని రంగనాథ స్వామి ఆలయాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఇప్పుడు అది మనకు వచ్చేసి హయత్ నగర్ నుండి మనకు 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ హయత్ నగర్ బస్ స్టాప్ కానుంచి కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత మనకు బావర్చి హోటల్ వస్తుంది. బావర్చి హోటల్ నుంచి ఎదురుగా గల్లీ ఉంటుంది. అయితే అది మనకి ఇప్పుడు వచ్చేసేసి అక్కడ రోడ్లు వేస్తుంటారు కాబట్టి దాన్ని ఆఫ్ చేసేసిండ్రు. అయితే అక్కడ నుండి మనం వచ్చేసేసి లెఫ్ట్ తీసుకొని కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత మనకు శ్రీనివాస హాస్పిటల్ ఉంటుంది. హాస్పిటల్ గల్లీలో వెళ్తే మనకు అయ్యప్ప స్వామి టెంపుల్ కమాన్ కూడా ఉంటుంది. ఆ అయ్యప్ప స్వామి టెంపుల్తో పాటు మనకు ఈ సాయిబాబా టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అట్లాగే కొద్దిగా ముందరికి పోయిన తర్వాత మనము ఇది అయ్యప్ప స్వామి టెంపుల్. అయితే కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత మనకు లెఫ్ట్కి మళ్ళాలి. లెఫ్ట్కి మళ్ళిన తర్వాత అట్నే కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత ఇప్పటిదాకా చెప్పాను కదా, ఆ సత్యనగర్ కమాన్ వస్తుంది. ఆ కమాన్ ఎదురుగా రోడ్ మళ్ళీ మనకు వస్తుంది. అయితే అక్కడికి వెళ్ళి మనం రైట్కి తీసుకోవాలి. రైట్కి తీసుకొని కొద్దిగా ముందరికి వెళ్ళాలి. ఎంత జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత మనం రైట్కు తీసుకోవాలి. ఈ రైట్కు మళ్ళిన తర్వాత మనకు ఒక జీ స్కూల్ వస్తుంది. ఆ జీ స్కూల్ దాటి కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ లెఫ్ట్కు మళ్తే మనకు వచ్చేసేసి ఇక్కడ ఇంజాపూర్ పోయేది రోడ్డు ఉంటుంది. తర్వాత మున్గనూరు మరియు తొర్రూరు రోడ్డు ఉంటుంది. అయితే మనము ఈ మునగనూరు రోడ్డుకి మళ్ళాలి. మళ్ళీ తర్వాత మునగనూరు రోడ్డు దాటి కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత మనకు ఈ తొర్రూరు అనే గ్రామం వస్తుంది. ఆ తొర్రూరు గ్రామంలోనే మన రంగనాథ స్వామి దేవాలయం ఉంటుంది. రంగనాథ స్వామి దేవాలయంలో ప్రతి ఆదివారం రోజు మనకి ఇక్కడ సుదర్శన హోమం జరుగుతుంది. సుదర్శన హోమం చాలా విశేషంగా అద్భుతంగా ఉంటుంది. అక్కడ సామూహికంగా అయ్యగారులు మొత్తం అక్కడ సుదర్శన హోమాన్ని చేస్తారు. ప్రతి ఒక్కరు కూర్చోవచ్చు, ఎవరైనా కూర్చోవచ్చు. ఒక్క రూపాయి కూడా తీసుకురావాల్సిన అవసరం లేదు. ఏ వస్తువులు కూడా తీసుకురావాల్సిన అవసరం లేదు. అక్కడికి మనం వెళ్తే వాళ్ళే అయ్యగారులే అన్నీ మనకి ఇచ్చేసేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు మీరు సుదర్శన హోమంలో ఒక్కసారి పాల్గొంటే మీరు మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఇక్కడ అంత అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఆదివారం రోజు ఎన్ని పనులున్నా మనకు మానుకొని ఈ సుదర్శన హోమంలో పాల్గొనాలంటుంది. అయితే మనం తొర్రూరు గ్రామానికి వచ్చినాం. గ్రామం నుంచి లెఫ్ట్కి పోతే సంగీ రోడ్డు, అట్లాగే స్ట్రైట్గా వచ్చేయాలి. మనం స్ట్రైట్గా వచ్చేసేసిన తర్వాత మనం కొద్దిగా ముందరికి రాగానే మనకు ఒక కాలువలాగా ఉంటుంది. ఆ కాలువ దాటిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో ఒక పెద్ద గుట్టలాగా పడుతుంది. ఆ గుట్టనే రంగనాథ స్వామి దేవాలయం. అయితే మేము రంగనాథ స్వామి దేవాలయానికి చాలాసార్లు వస్తుంటాము. చాలా మహిమాన్వితంగా ఉంటుంది. ఇది మేము ఒకసారి కూడా హోమంలో పాల్గొన్నాం. మేమే స్వయంగా మాతో అయ్యగారు చేయించిండు. అది మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. అయితే మేము ఇక్కడ రంగనాథ స్వామి దేవాలయానికి వచ్చినాం. ఇక్కడ రంగనాథ స్వామి దేవాలయం ఎంత గొప్పగా ఉంటుందంటే చాలా అద్భుతంగా, అంత పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ మొత్తం. అయితే ఇక్కడ మన శ్రీరామచంద్రమూర్తి నడయాడిన చూడని చెప్తుంటారు. అయితే రంగనాథ స్వామికి సాక్షాత్ శ్రీరామచంద్రుడు పూజ చేసినట్టుగా ఇక్కడ మనకు అయ్యగారు పురాణాలు చెప్తుంటాయి. అయితే ఇక్కడ నేను ఇప్పటిదాకా చూపించిన ప్లేస్లో ఒక పెద్ద గుట్ట ఉండేది. అయితే ఆ గుట్ట మొత్తం తీసేసేసిండ్రు. ఈ తీసేసేసి అక్కడ ఉన్న గుట్ట దగ్గర ఉన్నదాన్ని హోమం చేసేదాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అయితే ఇక్కడ ప్రతి ఆదివారం జరుగుతుంటుంది హోమం. అయితే మేము ఏం చేసినామంటే పొద్దుగాల 9 o'clockకే ఇక్కడ హోమం స్టార్ట్ అవుతుంది. అయితే 9 o'clock హోమం స్టార్ట్ అయితే మేము 11:30 వరకల్లా వచ్చేసినాం. అయితే హోమం అయిపోయి ఉంటుందిలే అనుకొని అక్కడ సమిధాలు గిట్ల ఏం తీసుకోలేదు.
లేదు, మధ్య మధ్యలో మీకు అవసరమైనప్పుడు
సంతోషం అయ్యగారు, నా అదృష్టం అయితే
మరి అదే మీకోసమే లేట్ ఇవాళ.
మా అదృష్టం అది. అయితే లేట్ అయినా నా అదృష్టం కొద్దీ అది లేట్ అయింది అనుకున్నా నేను. అయితే నేను అప్పుడు ఇక సుదర్శన హోమానికి కావాల్సిన సమిధాల్లో అవి తీసుకొని కూర్చోవటం జరిగింది. అయితే ఇక్కడ సుదర్శన హోమంలో సుదర్శన హోమానికి సంబంధించిన మంత్రాన్ని 108 సార్లు చెప్తూ మంత్రాన్ని చదువుతూ స్వామివారికి నెయ్యితోటి హోమం చేస్తారు. అలాగే దీంట్లో ఈ సుదర్శన హోమంలో శ్రీ సూక్తాన్ని కూడా అనుసంధానం చేస్తూ మంత్ర ఉచ్చారణ చేస్తూ హోమం చేస్తారు. మళ్ళీ అలాగే మనకు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాన్ని కూడా చెప్తూ ఇక్కడ హోమం చేయటం జరుగుతుంది. హోమం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ స్తోత్రాన్ని కానీ ఇక్కడ జరిగే హోమాన్ని కానీ మీ కళ్ళతోటి చూస్తే మీకున్న పాపాలు కానీ మీకున్న గ్రహదోషాలు పీడదోషాలు కానీ అన్నీ నివారణార్థమవుతాయి. ఇక్కడికి మీరు ఒక ఆదివారం వచ్చి చూడండి, మీకు మళ్ళీ ఆదివారం వరకల్లా మీకు ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పూర్తిగా వీడియోని చూడండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ स्वाहा। ॐ नमो नारायणाय स्वाहा। ॐ श्रीं श्रीं स्वाहा। ॐ श्रीं श्रीं स्वाहा। हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह स्वाहा। तां ममावह जातवेदो लक्ष्मीमपगामिनीं यस्यां हिरण्यं विन्देयं गामस्वं पुरुषाणां स्वाहा। अश्वपूर्वां रथमध्यां हस्तिनादप्रबोधिनीं श्रियं देवीमुपह्वये श्रीं मा देवी जुषतां स्वाहा। मात्रां ज्वलन्तीं तृप्तां तर्पयन्तीं पद्मे स्थितां पद्मवर्णां तामिहोपह्वये श्रियं स्वाहा। चन्द्रां प्रभासां यशसा ज्वलन्तीं श्रियं लोके देवयुषामुदां तां पद्मिनीं शरणमहं प्रपद्ये लक्ष्मीर्मे दशतां त्वां वृणे स्वाहा। आदित्यवर्णे तपसोऽधिजातो वनस्पतिस्तव वृक्षो न बिल्वः तस्य फलानि तपसा नुदन्तु मायान्तरायाश्च बाह्या लक्ष्मी स्वाहा। उपैतु मां देव सह कीर्तिश्च मयिना सह प्रादुर्भूतोऽस्मि राष्ट्रेऽस्मिन् कीर्तिवृद्धिं ददातु मे स्वाहा। क्षुत्पिपासामलां ज्येष्ठां लक्ष्मीर्नाशयाम्यहम् अभूतिमसमृद्धिं च सर्वान् निर्मल मे गृहात् स्वाहा। गन्धद्वारां दुराधर्षां नित्यपुष्टां करीषिणीम् ईश्वरीं सर्वभूतानां त्वामिहोपह्वये श्रियं स्वाहा। मनसः काममाकूतिं वाचः सत्यमशीमहि पशूनां रूपमन्नस्य मयि स्वे श्रयानुयशः स्वाहा। कर्दमेन प्रजा भूता मयि सम्भव कर्दमः श्रियं कुले मातरं पद्ममालिनीं स्वाहा। आपस्रजन्तु स्निग्धानि चिक्रीतवसे गृहे निजदेवीं मातरं श्रियं वासय मे कुले स्वाहा। आर्द्रां यः करणीं यस्मिं सुवर्णां हेममालिनीं सूर्यां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह स्वाहा। आर्द्रां पुष्करणीं पुष्टिं सुवर्णां पद्ममालिनीं चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह स्वाहा। तां ममावह जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं प्रभूतं गावो दास्योऽश्वान् विल्लेयं पुरुषाणां स्वाहा। महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात् स्वाहा। महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात् स्वाहा। महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात् स्वाहा। एतत् सर्वं श्री महालक्ष्म्यै नमः। अथ
చాలా హుషారుగా ఉంది.
లేట్ స్టార్ట్ చేసినా మీకు అవుతుంది అంటుండు.
ఇరవాలి మొత్తం ఇచ్చి పెట్టేయాలి లోపల పెట్టే అట్లాగే అట్లా పెట్టేటట్టు ఎందుకంటే అది
ఎటువంటి యొక్క మంచి దర్శనము అంటే, సరే ఇక్కడ కూర్చున్నటువంటి అందరికీ కూడా అనేక రకాల కోరికలు ఉండవచ్చు. కానీ ఈ కోరికలన్నీ కూడా మనకు అంతిమ ఫలితంగా దుఃఖాన్ని ఇచ్చేటువంటిదే.
ఏ కోరికైతే మనకు అంతిమ ఫలితంగా సుఖాన్ని ఇస్తుందో ఆ కోరికను మనకు తీర్చేందుకై, మనకు అనుగ్రహించడానికి సుదర్శన స్వామి వారి యొక్క అనుగ్రహం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. అందువల్ల సుదర్శన స్వామి వారిని ఎలా ప్రార్థన చేస్తున్నాము అంటే, జ్వాలా స్వరూపంలో ఉన్నటువంటి యొక్క సుదర్శన స్వామి మహాజ్వాల, కోటి సూర్య సమప్రభ, కోటి మంది సూర్యులు ఒక్కసారిగా ఉదయిస్తే ఎంత తీవ్రమైనటువంటి యొక్క తేజస్సు ఉంటుందో అంత తీవ్రమైనటువంటి యొక్క తేజస్సుతో ప్రకాశించేటువంటి యొక్క ఓ సుదర్శన స్వామి, అజ్ఞానాంధస్య మే దేవ, మే అంటే నాకు. మనం అందరం ఇక్కడ కూర్చొని మనం చేసేటువంటి యొక్క ప్రార్థన ఇది. ఎటువంటి యొక్క నేను అంటే అజ్ఞాన అంధస్య, అజ్ఞానం అనేటువంటి యొక్క చీకటిలో పడి గుడ్డివాడుగా తిరుగుతూ ఉన్నటువంటి యొక్క నాకు విష్ణోహ మార్గం ప్రదర్శయ, శ్రీ మహావిష్ణువుని చేరేటువంటి యొక్క మార్గాన్ని చూపించు స్వామి అని అడుగుతున్నాను. అంటే జన్మరాహిత్యమైనటువంటి యొక్క మోక్షాన్ని కోరుకునేటువంటి యొక్క స్థితి. కొంతమంది అనుకోవచ్చు, అయ్యయ్యో లేదు లేదు స్వామి, మేము ఇంకా జీవితం చాలా ఉంది, మేము అనుభవించాల్సింది, అప్పుడప్పుడే చనిపోవద్దు, మోక్షం వద్దు అని. అందుకనే అంటున్నాను, మోక్షము అంటే మనకు ఈ లౌకికమైనటువంటి యొక్క విషయాల మీద ఉన్నటువంటి యొక్క మోహం ఏదైతే ఉందో ఆ మోహం అనేటువంటిది తొలగిపోతే మోక్షము అనేటువంటిది మనకు సిద్ధిస్తుంది. అటువంటి యొక్క మోక్షాన్ని ప్రసాదించమని స్వామివారిని, సుదర్శన స్వామివారిని కోరుతూ 108 సార్లు ఇప్పుడు సుదర్శన స్వామి వారి యొక్క మంత్రంతో హోమం జరుగుతుంది. కూర్చున్నటువంటి భక్తులందరూ కూడా ఇక్కడే మనస్సంతా కూడా పెట్టి ఉండండి. మధ్యలో ఏదైనా ఫోన్ కాల్స్ లాంటివి ఉండేటట్టయితే బయటకు పోయి మాట్లాడండి, లేదంటే వదిలేయగలిగితే ఇంకా మంచిది.
నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వవిక్షోభణకరాయ భూపరబ్రహ్మణే పరంజ్యోతిషే పరమాత్మనే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరమంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంవర సంవర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రోర్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీకాయ సర్వదిక్షోభణకరాయ హుంబడ బ్రహ్మణే పరంజ్యోతిషే పరమాత్మనే నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరమంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంవర సంవర మృత్యోర్మోచయ మోచయ.
విష్ణవే పర్వతానాం అధిపతయే నమః. ఓం మృతాశాద్భృతధామాగ్నిర్గంధర్వస్తస్యౌషధయోప్సరస ఊర్జో వామనస ఇదం బ్రహ్మక్షత్రం పాతు తాయిదం బ్రహ్మక్షత్రం పాంతు తస్మై స్వాహా. అగ్నయే గంధర్వాయే తన్నమమ తాభ్య స్వాహా. అప్సరోభ్య ఇదం నమః. ఓం భూస్వాహా. వాయవ ఇదం నమః. ఓం భువస్వాహా. సూర్యాయేదం నమః. ఓం భూర్భువస్సువస్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మనే ఇదం నమః. తస్మాదిత్యా రుద్రావసవः పునర్బ్రహ్మణో వసునీధయజ్ఞైः ఘృతేన త్వం తనువో వర్ధయస్వ సత్యాः సంతు యజమానస్య కామః స్వాహా. అగ్నయే గంధర్వాయే తన్నమమ తాభ్య స్వాహా. అప్సరోభ్య ఇదం నమః. ఓం భూస్వాహా. ఓం భూర్భువస్సువస్వాహా. ఓం భూర్భువస్సువస్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మనే ఇదం నమః.
होमान्ते यज्ञपुरुषाय नमः। ध्यायामि, आवाहयामि, हस्तयोः अर्घ्यं समर्पयामि, पादयोः पाद्यं समर्पयामि, मुखे आगमनीयं समर्पयामि, उपचारिकस्नानं समर्पयामि। ॐ अभिवस्त्रा सुवसनान्यरुषाभिधेनु सुमुखाः पूयमानः अभिचन्द्राभर्तवेणु हिरण्याभ्यश्वान् रथिनो देवसोम यज्ञपुरुषाय नमः।
సరిపోతుందా స్వామి?
पुष्पं समर्पयामि। ॐ इन्द्ररक्तात् परिबाधमान शर्म पुष्पं समर्पयामि। ॐ मृत्तिके
हर मे पापं यन्मया दुष्कृतं कृतं मृत्तिके ब्रह्मदत्तासि काश्यपेनाभिमन्त्रित मृत्तिके देहि मे पुष्टिं त्वयि सर्वं प्रतिष्ठितं मृत्तिके प्रतिष्ठिते सर्वं तन्मे निर्णुद मृत्तिके तया हतेन पापेन गच्छामि परमां गतिम्।
यज्ञपुरुषाय नमः। ऊर्ध्वपुण्ड्रार्थं पुष्पं समर्पयामि। ॐ गन्धद्वारां दुराधर्षां नित्यपुष्टां करीषिणीम्
ईश्वरीं सर्वभूतानां त्वामिहोपह्वये श्रियम्। श्रीचन्दनं समर्पयामि।
ॐ मायने ते
परायणे पूर्वारोहन्तु पुष्पिणी
तदाश्च पुण्डरीकाणि समुद्रस्य गृहाय मे पुष्पैश्चाक्षतैः पूजयामि। ॐ केशवाय नमः।
ॐ नारायणाय नमः। ॐ माधवाय नमः। ॐ गोविन्दाय नमः। ॐ विष्णुवे नमः। ॐ मधुसूदनाय नमः। ॐ त्रिविक्रमाय नमः। ॐ वामनाय नमः। ॐ श्रीधराय नमः। ॐ ऋषिकेशाय नमः। ॐ पद्मनाभाय नमः। ॐ दामोदराय नमः। ॐ सङ्कर्षणाय नमः। ॐ वासुदेवाय नमः। ॐ प्रद्युम्नाय नमः। ॐ अधोक्षजाय नमः। ॐ पुरुषोत्तमाय नमः। ॐ महोक्षजाय नमः। ॐ नारायणाय नमः।
ఓం నారాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
చిన్నది ఉంది నాన్న, చిన్నది అది కట్ చేసి ఉంది, వేసేయండి బాగా. చిన్నది.
ఇందాక ఇంకోటి కూడా వచ్చింది కదా,
అది కూడా వేసేయండి. ఏం కాదు.
పడుతుంది పడుతుంది అది. చూడు నాన్న, దాంట్లో ఏమన్నా ఉందా?
స్రువేణ సృజా ద్వాదశవారం ఆజ్యం గృహీత్వా.
తీసుకో.
12 సార్లు నెయ్యి వేసుకోండి.
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త నవ
నవ
దశ ఏకాదశ ద్వాదశ.
పూర్ణాహుతి ద్రవ్యం మీద వేయండి.
ఏకం ద్వే త్రీణి
చత్వారి
పంచ షట్ సప్త
అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ.
వస్తున్నా వస్తున్నా, ఆపుతా. ఇంకా చాలా పని ఉంది.
ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయః సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోనీరా వృణస్వ హృదేన స్వాహా. ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి వసోర్ధారాజుహోతి. ఓం వసోర్ధారాజుహోతి వసూర్మే ధారా సమితి వాయేషా హూయతే వాయేన మేషా ధారా ముష్కిల్.
లోకే బిల్వమానోపతిష్టత ఆజ్యేన జుహోతి తేజో వాజ్యం తేజో వసోర్ధారా తేజసైవావరుంధే.
మే ప్రియం చ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌభగశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వర్చశ్చ మే యశశ్చ మే బలశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే దత్తా చ మే క్షేమశ్చ మే సత్యశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే యాత్వం చ మే పూచ మే ప్రభోచ మే క్షీరం చ మే లయశ్చ మరుతం చ మే అమృతం చ మే అయాత్తం చ మే అనామయశ్చ మే జీవాత్మ మే దీర్ఘాయుత్వం చ మే అనామిత్రం చ మే అభయం చ మే సుఖం చ మే శయనం చ మే పూషా చ మే సుదినం చ మే.
ఓం శాంతి శాంతి
శాంతి శాంతి.
बोलो सुदर्शन भगवान की जय।
జై.
बोलो यज्ञ भगवान की जय।
జై.
बोलो सुदर्शन भगवान की जय।
జై.
बोलो यज्ञ भगवान की।
జై.
అయ్యగారు ఒకటి ఉంచండి, మేము కొడతాం.
హితం యదాయుః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం షన్నో మిత్రస్యం వరుణః షన్నో భవత్వర్యమా.